గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజైతే జింజర్ టీ చేస్తున్నాను. చాలా హెల్త్ బెనిఫిషియల్ ఉన్న టీ అన్నమాట. మీరు ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించుకోండి. వెలిగించుకున్నాక దానిపై చిన్న బాండి పెట్టుకోండి. ఒక గ్లాస్ పాలు వేయండి. పాలు వేసాక ఒక 2 కప్స్ వాటర్ వేయండి. వాటర్ అనేది మీ ఇష్టం, చిక్కగా తాగాలి అనుకుంటే ఒక కప్పు వేయండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు అంటే ఒక 2 కప్స్ వేయండి. తర్వాత 2 cups, 2 spoons, 2 or 3 spoons tea powder వేయండి. అది మీ ఇష్టం. టీ పౌడర్ ఏదైనా వేసుకోండి, మీకు నచ్చింది వేసుకోవచ్చు. మీరు రోజు ఏదైతే వాడుతున్నారో అదే వేసుకోండి. ఆ తర్వాత ఇందులో నేను జింజర్ చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. చిన్న చిన్న మరీ అంటే చిన్నవి చేయలేదు, కొంచెం మీడియం సైజులో చేసుకున్నవి వేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం బాయిల్ అయ్యాక నేను ఇందులో బెల్లం ముక్కలు వేసుకున్నాను. ఇవి నేను అమలాపురం నుంచి తెచ్చుకున్నాము. బెల్లం చాలా బాగుంటుందండి. షుగర్ టీ కన్నా బెల్లం టీ చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. మన బాడీకి ఫంక్షనింగ్ బాగుంటుంది. బెల్లం అనేది బ్లడ్ బాగా కొంచెం పెరగడానికి యూజ్ అవుతుంది. మీరు మీకు నచ్చింది, మీకు అవైలబుల్గా ఉన్నది మీరు వేసుకోండి. తర్వాత అది బాయిల్ అవ్వనివ్వండి కొంచెం, ఒక 2-3 మినిట్స్ ఆ బెల్లం కరిగేంత వరకు. ఆల్రెడీ ఇది చాలా వరకు బాయిల్ అయ్యింది. టీ పౌడర్ వేసాక నేను లాస్ట్ కొంచెం బాయిల్ అయ్యే ముందు బెల్లం వేసాను. తర్వాత నేను ఇలా 2 గ్లాసెస్లో వేసాను. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి 11 ఆ టైంకి మేము అంబలి తాగామండి. అంబలి కూడా చాలా మంచిదే ఆరోగ్యానికి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసాము, అంబలి తాగాము. ఈరోజు సండే స్పెషల్స్ వచ్చేసరికి 3 రకాలు తెచ్చుకున్నాము. సండే అంటే రకరకాల వంటలు చేసుకుంటారు కదా, అందులో ముందుగా ఫస్ట్దేమో గల్లబోటి అండి. ఇది బోటీ లాగే ఉంటుంది, బోటీలో ఒక పార్ట్ అనమాట. నార్మల్ బోటీ కాకుండా, అదే నార్మల్ బోటీ అంటే వాటర్లో, హాట్ వాటర్లో వేసి తోలు తీస్తాము, అది కాదు. ఇది మంచి బోటి, ఇది ఇంకా మంచి బాగుంటుంది. అలాగే చికెన్ తెచ్చుకున్నాము, మా పాపకి చికెన్ ఇష్టము. అలాగే మటన్ ఎంతో రేట్స్ కాదులేండి, ఒక అర కేజీ అలా తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. బాగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం మూడు బాగా క్లీన్ చేసుకున్నాం. మీరేం తెచ్చుకున్నారో ఈరోజు సండే రోజున మాకు కామెంట్ చేయండి. సో ఈ గల్లబోటి అనేది చాలా మంచిదండి. అంత ఫ్యాట్ ఏమి ఉండదు కానీ బాగుంటుంది. టొమాటో లేదా మ్యాంగో, గోంగూర, వంకాయ అలాంటివి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మా మమ్మీ అయితే టొమాటో వేస్తాను అని అన్నారు. ఇంకా చికెన్ వచ్చేసరికి మనం ఏదైనా వేసుకొని వండుకోవచ్చు. చికెన్ అందరికీ చికెనే కదా ఇష్టము. ఈ చికెన్లో మునక్కాయ వేసుకొని వండుకుంటున్నాము. మునక్కాయ ఏదన్నా వేసుకొని తినచ్చండి చికెన్లో. ఉత్తిగా అయితే అంతే నాకు నచ్చదు, ఏదో ఒకటి ఉండాలి అందులో వేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ప్రతిదీ కడుక్కోవాలండి. బాగా కడుక్కోండి. బాగా క్లీన్ చేసుకుంటే ఒక 3-4 టైమ్స్ దానికి ఉన్న ఏమన్నా వేస్ట్ అంతా పోయిద్ది అనమాట. ఇంకా లాస్ట్గా మటన్ కూడా కడిగేసుకుంటున్నాను. మటన్కి ఒక్కొక్కసారి హెయిర్ కొంచెం అదే మేక హెయిర్ ఉండిపోయిద్ది, అది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి.
అంతా అయిపోయాక ఈ మటన్లో అయితే గోంగూర వేసుకుంటే చాలా బాగుంటుందండి. గోంగూర
ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము.
తర్వాత ముందుగా ఒక బాండీ తీసుకోండి. అందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసాక అది మరగనివ్వండి. మా స్పూన్ చాలా కొంచెం చిన్నగా ఉంది, అందుకని నేను ఒక 5 స్పూన్స్ వేసాను. అది మరగాక ఆయిల్ మరగనివ్వండి. మరిగించిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను ఆనియన్స్, టమాటోస్, మునక్కాయ. ఈ మునక్కాయ ఒరిజినల్ అంటే హైబ్రిడ్ కాదండి, చాలా పెద్ద సైజు ఉంది మునక్కాయ. ఇది మార్కెట్లోనే తీసుకున్నాము. మాకు ఇక్కడ జాంపేట మార్కెట్ ఉంటుంది, అందులో తీసుకున్నాము. ఇప్పుడు మునక్కాయ చికెన్ వండుతున్నాను అనమాట. సో ఆయిల్ మరిగిపోయింది. మరిగిపోయాక ఈ ఆనియన్స్ అనేవి వేసుకోండి. అప్పుడు ఒక అర కేజీ మాంసానికి అయితే ఒక 2-3 ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ తినను, కారం ఎక్కువ తినను, మా పాప తినదు, అందుకని ఒక 1.5 వేసాము. ఆనియన్స్ ఎక్కువ వేసినా సరే కర్రీ తీపి అయిపోతుందండి, తీయగా అయిపోతుంది, అంత బాగోదు. ఇప్పుడు బాగా తిప్పుకోండి. ఈ మునక్కాయలు మాత్రం ముందే వేయకూడదండి. లాస్ట్ కర్రీ కొంచెం దగ్గర దగ్గర కాదు, కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు, కర్రీ బాయిల్ అవుతున్నప్పుడు అప్పుడు మునక్కాయలు లాస్ట్లో వేయాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా కలుపుకోండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో రావాలి. బాగా కలుపుకోండి.
తర్వాత నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేసాను. కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి కర్రీస్లోకి. సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ. తర్వాత నేను ఇక్కడ టమాటోస్ కూడా వేసాను. వేసినాక బాగా మిక్స్ చేసుకోవడమే. మిక్స్ చేసుకున్నాక కొంచెం ఆ టమాటోస్ మగ్గాలండి. మగ్గిన తర్వాత నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకోవాలండి. నిల్వ పెట్టుకుంటే స్మెల్ వచ్చేస్తుంది ఫ్రిడ్జ్లో పెడితే. అందుకని నేను ఫ్రెష్గానే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు తెచ్చిన 3 కర్రీస్కి ఇదైతే సరిపోతుంది. తర్వాత బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగా లైక్ చేయండి. తర్వాత చికెన్ వేసుకోండి. నేను ఏదన్నా మిస్టేక్స్ చేసుంటే కొంచెం చెప్పండి, నాకు తెలియాలి కదా. ఇవన్నీ మా మదరే నాకు నేర్పించారు. తర్వాత మిక్స్ చేయండి. మొత్తం అంతా కలుపుకొని బాగా కలపండి. మొత్తం ఆనియన్స్ అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా తిప్పండి. అలాగే మసాలా కూడా. తర్వాత పసుపు వేయాలి. పసుపు ఒక 2 స్పూన్స్ లేదంటే ఒక స్పూను. పసుపు తింటే ఏమవుదండి, ఎక్కువ యాంటీసెప్టిక్, ఏం పర్లేదు తినొచ్చు.
నాకు పసుపు ఎక్కువ ఉండాలి కర్రీస్లో. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం అలా ఉంటే చాలు. కారం ఒక 3 స్పూన్స్ వేసుకోవచ్చు. అంటే మీ కారం ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. మేమైతే కారం తక్కువ తింటామండి, అందుకే ఒక 3 స్పూన్స్ వేసాను. తర్వాత కలపండి, కలుపుకోండి. కలుపుకున్నాక ఆ కారం కూడా పీసెస్కి బాగా పట్టాలి. కాసేపు అలా మగ్గనివ్వాలి కూడా. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయాలండి. నీళ్ళు కూడా ఎక్కువ వేయకూడదండి, బాగా మగ్గిపోతుంది చికెన్, బాగా మెత్తగా ఉడికిపోద్ది కాబట్టి. ఒక చేయి కడుక్కుంటారా అంటారు కదా, చేయి కడుక్కోవాలి అంతే అని. అలాగే నేనైతే గ్లాస్ కన్నా తక్కువ వేసాను. బాగా ఉడికిపోయినా బాగోదండి కర్రీ, ఆ పీస్ బాగా మెత్తగా అయిపోద్ది, తినడానికి అంత రుచిగా అనిపించదు. సో ఇలా బాగా కలిపేసుకున్నాము, వాటర్ కూడా వేసేసుకున్నాము, అన్నీ వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలైనా ఉడకనివ్వాలండి. ఇవైతే ఇవి ఉడికేటప్పుడే వెయ్యాలి. సో మూత తీసాక కొంచెం చూడండి, వాటర్ తగ్గినప్పుడే వేసుకున్నాను నేను. చూడండి, చాలా పెద్ద సైజ్ అండి మునక్కాయలు, అందులో వేసుకోండి. మీరు కూడా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ ఈక్వల్గా ఉంటే కర్రీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా అలా మూత పెట్టేశాను. చూడండి ఎలా మగ్గిపోయినాయో మునక్కాయలు. చాలా బాగుంటుందండి కర్రీ, మునక్కాయ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది.
ప్రతి ఒక్కరు తినచ్చు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మునక్కాయ చికెన్. అది కూడా హై.